హాయ్ ఫ్రెండ్స్, చూడండి కుచ్చులు బుగ్గ చేతులు వచ్చేసి నేర్చుకునే వాళ్ళు కుట్టారు. నీట్గా ఉందా లేదా కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఇట్లా నీట్గా లేకుండా కొంచెం పెద్దగా చిన్నగా ఇట్లా రావద్దండి, అన్నీ సేమ్ ఒకేలాగా రావాలి కాబట్టి. చూడండి ఫ్రెండ్స్ ఎట్లా పెట్టుకోవాలో, రాని వాళ్ళు ఎవరైనా ఉంటే నేర్చుకోండి. ఈజీగా సింపుల్గా తొందరగా అయ్యేదన్నమాట. మనం ఇది కొంచెం ఎక్స్ట్రా పెట్టుకోవాలి, ఎందుకంటే చెయ్యి తొడుకున్నప్పుడు ఇట్లా లేసినప్పుడు లోపల క్లాత్ బయటకు కనిపించొద్దు కాబట్టి ఇలా చేసుకోవాలి. చూడండి ఫ్రెండ్స్, ఫస్ట్ మీరు నీట్గా రాదు అనుకున్న వాళ్ళంటే పెద్ద కుట్టు వేసుకోండి, మళ్ళీ ఇప్పుకోవడానికి వీలుగా ఉంటుంది. రెండు వేళ్ళు అండి ఇట్లా పెట్టేసుకుంటే ఈజీగా వచ్చేస్తుంది రెండు వేళ్ళతోన. చాలా సింపుల్, బొటన వేలుతో నీట్గా బట్టను లోపలికి ఫోల్డ్ చేసుకోవాలి. ఇట్లా అన్నీ ఒకే సైజులో రావాలన్నమాట. దూరం దూరం ఒకటి, దగ్గర దగ్గర ఒకటి వస్తే అస్సలు బాగుండదు. బుగ్గ చేతులకండి, కుచ్చు చేతి అంటాం కదా. చిన్నపిల్ల కుల్లలు కుట్టాలనుకున్నా కానీ క్లాత్ ఇలాగే వేసుకోవాలండి. లోపల మనకు లైనింగ్ కనపడొద్దు అనమాట. మెయిన్ క్లాత్ లోపలికి కొంచెం ఎక్స్ట్రా తీసేసుకొని ఫోల్డ్ చేసుకుంటే ఎక్కువ వచ్చేస్తుంది ఫ్రెండ్స్. చూడండి, నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీరు కూడా ఇలా కుట్టడానికి ట్రై చేయండి. చూడండి ఫ్రెండ్స్, నెక్స్ట్ వచ్చేసి మళ్ళీ మనం ఇంకొక కుట్టు వేసుకోవాలి, ఖచ్చితంగా వేసుకోవాలి. పైపింగ్ క్లాత్ ఏదైనా నెక్కుకేస్తే అక్కడైనా ఇట్లా ప్యాచ్ చేసుకోవచ్చు, లేదంటే లేస్ వేసుకోవచ్చు. ఏది లేకున్నా రెండు కుట్లు నీట్గా వేసుకోవాలండి. ఇలాగా చూడండి, రెండు కుట్లు వేసుకుంటే నీట్గా వచ్చేస్తుంది. చూసేయండి ఫ్రెండ్స్, పైన కుచ్చు పెట్టి చేతికి పెట్టి చూపిస్తాను ఎలా ఉందో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. పైన కుచ్చు పెట్టి అమ్మాయి చేతికి పెట్టి చూపిస్తాను మీకు. చూడండి, వీళ్ళు పెద్ద పెద్దగా పెట్టినమాట, ఇట్లా నీట్గా లేదు కాబట్టి మళ్ళీ విప్పి మనం చూపిస్తున్నామండి వీళ్ళకి. ఇక్కడ కూడా చిన్నగా నీట్గా అనిపిస్తుంది అండి, పెద్ద పెద్దగా ఉంటే బాగుండదు. చూడండి ఫ్రెండ్స్, ఇట్లా వస్తుంది అనమాట, ఇలా వచ్చేస్తుంది. ఇది ఇట్లా లేసినప్పుడు లోపల లైనింగ్ క్లాత్ పైకి కనపడొద్దు కాబట్టి మనం మెయిన్ క్లాత్ ఎక్కువ తీసుకోవాలండి. ఎట్లా ఉందో చూడండి ఫ్రెండ్స్. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి ఫ్రెండ్స్. ఓకే.